రమ్య హాస్పిటల్ ప్రతిష్టను దిగజార్చే కుట్ర జరుగుతుందని డాక్టర్ పితాని అన్నవరం ప్రభావతి పేర్కొన్నారు. గడిచిన ఇరవై సంవత్సరాలుగా ఏనాడు లేని ఆరోపణలు సంవత్సర కాలం నుండి రమ్య హాస్పిటల్ ప్రతిష్టను దెబ్బతీసే విధంగా కుట్రలు సాగుతున్నాయని హాస్పిటల్ మేనేజింగ్ డైరెక్టర్ పితాని అన్నవరం ఆవేదన వ్యక్తం చేశారు. ఇటీవల తమ హాస్పిటల్లో జరిగిన ప్రసూతి సంఘటనలో శిశు ప్రాణాలు కాపాడేందుకు చాలా తీవ్రంగా ప్రయత్నించామని, అయినా వారు మరణించడం అత్యంత బాధ కలిగించిందని కాకినాడ రమ్య ఆసుపత్రి వైద్యులు పితాని అన్నవరం ప్రభావతిలు వెల్లడించారు. గర్భిణికి వైద్యం అందించడంలో తమ లోపమేమీ లేదని, వైద్యులంతా చివరి వరకు ప్రయత్నం చేశారని, అయినా అది సాకారం కాలేదంటూ రమ్య ఆసుపత్రిలో వైద్యులు అన్నవరం ప్రభావతిలు తమ ఆసుపత్రిలో వైద్యం నిమిత్తం చేరిన గర్భిణీ శిశువు మృతి చెందడం పట్ల వారు వివరణ ఇచ్చారు. ఆమెకు వైద్యం అందించడంలో తాము ఎటువంటి నిర్లక్ష్యం చేయలేదని, అంతా క్షణాల్లోనే జరిగిపోయిందని, నేరం తమపై మోపవద్దని, ఇందులో తమ తప్పేమీ లేదంటూ వారు వేడుకున్నారు. తాము చాలా హాస్పిటల్ కంటే అతి తక్కువ ధరకే వైద్యం అందిస్తూ ఒక ఆశయం కోసం లాభాపేక్ష లేకుండా ఈ హాస్పిటల్ నిర్వహిస్తున్నట్లు వైద్యులు అన్నవరం ప్రభావతి తెలియజేశారు.
సమాజ సేవ చే- అంటే వైద్యపరంగా సమాజ సేవ చేయాలనే ఒక మంచి ఆలోచనతో ఇరవై సంవత్సరాల క్రితం హాస్పిటల్ పెట్టడం జరిగింది. మేము చదువుకున్నప్పుడు ఏ అయితే కళ్ళ కన్నాము అంటే సమాజంలో ఉన్నటువంటి బడుగు బలహీన వర్గాలు, అంటే ఎవరైతే బిలో పవర్టీ లైన్లో ఉన్నారో వాళ్ళందరికీ మంచి వైద్య సదుపాయం అందించాలనే ఒక ఆలోచనతో, సదుద్దేశంతో మేము హాస్పిటల్ పెట్టాము. అదే ఆలోచనని, అదే ఆశయాన్ని ఇరవై సంవత్సరాల నుంచి కూడా మేము నిర్వర్తించుకుంటూ వస్తూ ఉన్నాము. మేము నే మేము నా నేను నా వైపు ఏదైతే ఆశయంతో హాస్పిటల్ని పెట్టామో ఆ ఆశయాన్ని బతికించడానికి అని చెప్పేసి మేము ఇ- ఇక యాక్చువల్గా మీ అందరికీ తెలుసు, మేము రాకముందర కాకినాడలో మెజారిటీ ఆఫ్ the హాస్పిటల్స్లో నార్మల్ డెలివరీస్ లేవు. మేము వచ్చిన తర్వాత నార్మల్ డెలివరీ అనే ప్రాసెస్ని మేము ఎస్టాబ్లిష్ చేయడం జరిగింది. సో ఇలాంటి నార్మల్ డెలివరీ అప్పుడు కష్టం ఎక్కువ ఉంటుంది, దాని నుంచి వచ్చే రెమ్యునరేషన్ ఏదైతే ఉంటుందో అది చాలా తక్కువ ఉంటుంది. దాన్ని నేను ఆ, సమాంతరం చేయడానికి అని చెప్పేసి నేను ప్రాన్ కల్చర్ అని, అదేవిధంగా విజయవాడ ఫ్లాట్లు కట్టడం అని, దాని నుంచి ఆ, అలాగే అదేవిధంగా వైజాగ్లో స్థలాలు కొని అమ్మటం అని, ఇట్లాంటి వాటి నుంచి అంటే హాస్పిటల్ నుంచి రెవెన్యూ సరిగ్గా రావట్లేదు కాబట్టి మా ఆశయాన్ని బతికించాలి కాబట్టి నేను మళ్ళీ వేరే ఎక్స్ట్రా సోర్సెస్ ఆఫ్ ఇన్కమ్ని నేను జనరేట్ చేసి ఇక్కడ హాస్పిటల్లో పెట్టి మేము మా ఆశయాన్ని ఇరవై సంవత్సరాల నుంచి కూడా బతికించుకుంటూ వస్తూ ఉన్నాము. గత కొంతకాలంగా అంటే ఇ- ఇప్పటి వరకు అంటే పద్దెనిమిది స- పద్దెనిమిది సంవత్సరాల నుంచి పద్దెనిమిది పంతొమ్మిది సంవత్సరాల నుంచి బాగానే ఉంది. కానీ వన్ ఇయర్ నుంచి కొంతమంది వ్యక్తులు మా మీద బురద జల్లుతూ
వి శిరీష అని, అంటే తను ఇది సెకండ్ ప్రెగ్నెన్సీ అండి. ఫస్ట్ టైం నార్మల్ డెలివరీ అయింది. ఆ, తర్వాత ఇది సెకండ్ ప్రెగ్నెన్సీలో అంటే తను థర్టీ సెవెన్ వీక్స్ అప్పుడు ఇక్కడికి వచ్చారనమాట.
సో తను యాక్చువల్గా ఎగ్జామినేషన్లో అంటే ఫస్ట్ నార్మల్ డెలివరీ అయింది, సెకండ్ ఇది ఏఎన్సీస్ బయట చెకప్స్ చేయించుకున్నారు. అంటే థర్టీ సెవెన్ వీక్స్ అప్పుడు ఇక్కడికి వచ్చారు. ఆ, అంటే మైల్డ్ డయాబెటీస్ అట్లా, అంటే జస్ట్ మెట్ఫార్మిన్ మీద ఉన్నారనమాట. సో అలాగే డయాబెటీస్ ఉంది కదా అని నేను అంటే ఎండోక్రైనాలజిస్ట్ దగ్గరికి పంపించాను. అదే గైడ్ హాస్పిటల్ మాధవరావు సార్కి పంపిస్తే ఇది ఆ, చాలా మైల్డ్గా ఉంది, just only metformin tablet continue చేద్దామన్నారు. ఇంకా వేరే రిస్క్ ఫ్యాక్టర్స్ అయితే ఏం లేవు. అంటే ప్రెగ్నెన్సీ ఫస్ట్ ట్రైమిస్టర్ అంతా నార్మల్గా ఉంది, సెకండ్ ట్రైమిస్టర్ అంతా నార్మల్గా ఉంది, బీపీ కానీ అట్లా ఏం లేదనమాట. అదర్వైజ్ అంటే క్లినికల్గా అంతా కూడా బాగానే ఉందండి. తనకి expected date of delivery twenty seventh అట్లా, ఈ మంత్ ట్వంటీ సెవెంత్. కానీ మొన్న ట్వంటీ ఎయిత్ అంటే తను లేబర్ పెయిన్స్తో అంటే ఎయిట్ ఫిఫ్టీన్కి అట్లా అడ్మిట్ అయ్యారు. సో పరీక్ష చేసినప్పుడు చూస్తే అంటే పెయిన్స్ బాగా యాక్టివ్గా వస్తుంది, అంటే జస్ట్ టూ సెంటీమీటర్స్ అట్లా డైలిటేషన్ ఉంది, బాగా ప్రోగ్రెస్ అవుతుంది. సో ఫస్ట్ అడ్మిట్ అవ్వగానే వెంటనే షుగర్ టెస్ట్ అది చేసాము. షుగర్ వన్ నాట్ ఫైవ్ అట్లా, వన్ నాట్ ఫైవ్ అట్లా ఉందండి. హెచ్బి కూడా అంటే ట్వెల్వ్ పాయింట్స్. అంటే ప్రతి పేషెంట్కి at the time of delivery, అదే డెలివరీకి వచ్చినప్పుడు మళ్ళీ రిపీట్ చేస్తాము, హిమోగ్లోబిన్ టెస్ట్ అది రిపీట్ చేస్తాము. సో అలాగే సిస్టర్ కూడా అంటే మామూలుగా రికార్డింగ్స్లో అంటే ఎన్ఎస్టీ అది తీస్తాం, బేబీ యాక్టివిటీ ఎట్లా ఉంది అనేది. సో గ్రాఫ్ అంతా కూడా చాలా బాగుందన్నమాట. సో ఎయిట్ ఫిఫ్టీన్ అయిన తర్వాత తర్వాత పేషెంట్కి మళ్ళా almost ten ten o'clock అట్లా చూసినప్పుడు ఫుల్లీ ఎఫేస్డ్ అంటే ఫోర్ టూ సెంటీమీటర్స్ డైలిటేషన్ ఉంది, అంటే బాగా ప్రోగ్రెస్ అవుతుంది. హార్ట్ బీట్ అంతా రెగ్యులర్గా ఉంది. అంటే పేషెంట్ రొటీన్గా ఎనిమా అది ఇచ్చి అంటే లేబర్ రూమ్లోనే ఉంచాము. కరెక్ట్గా అంటే లెవెన్ థర్టీకి అట్లా మళ్ళీ ఎయిట్ సెంటీమీటర్స్ అంటే ఆల్మోస్ట్ ఇంకా హెడ్ కిందకు వచ్చేసింది. ఇంకొక జస్ట్ ఒక హాఫ్ అన్ అవర్లో తను డెలివరీ అయిపోతుంది అనమాట. అందుకనే పీడియాట్రిషియన్ కూడా వచ్చేస్తున్నారు. సో అందరం అక్కడే ఉన్నాము, డెలివరీకి వాష్ అయి ఉన్నారు సిస్టరు. సడన్గా పేషెంట్ అంటే ఒక్కసారి అంటే కాలు ఇలాగా ఇలా తన్ని, అంటే సిస్టర్ అక్కడ ఉన్నారు, జస్ట్ ఇలాగా కొంచెం రెస్ట్లెస్ అయిందనమాట. రెస్ట్లెస్ అవ్వగానే కొంచెం రెస్పిరేషన్ డిస్ట్రెస్లోకి వెళ్తుంది. సో వెంటనే అంటే మాకు అక్కడే మానిటర్ ఉంటుంది, అంటే సాచురేషన్ సిక్స్టీ పర్సెంట్ పడిపోయింది, అంటే ఫ్రాక్షన్ ఆఫ్ సెకండ్స్ అనమాట. జస్ట్ షార్ట్ టైంలో డెలివరీ అవ్వాల్సింది, అందరం రెడీగా ఉన్న టైంలో ఫ్రాక్షన్ ఆఫ్ సెకండ్స్లో తను సడన్గా కొలాప్స్ అవుతుందన్నమాట. వెంటనే ఈ నేను సడన్గా షుగర్ అయినా డౌన్ అయిందేమో అంటే because mild diabetes మీద ఉంది కదా అని షుగర్ షుగర్ టెస్ట్ చేసాం, నార్మల్గా ఉంది. వెంటనే ప్రిక్ చేస్తే అప్పుడు నెయిల్స్ అన్నీ బ్లూయిష్ అయిపోయినాయి అనమాట. సో సిక్స్టీ పర్సెంట్ అట్లా ఉంది, అంటే రెస్పిరేషన్స్ అంటే కొంచెం డీప్ రెస్పిరేషన్స్ తీసుకుంటా ఉంది. ఇంకా వెంటనే నాకు I suspected pulmonary అంటే ఆమ్నియోటిక్ ఫ్లూయిడ్ ఎంబాలిజం అనమాట. సో ఈ ఎంబాలస్ ఏమవుతుందంటే అంటే ఎనీ ఫీటల్ సెల్స్ కానీ లేకపోతే అట్లా డిస్లాజ్ అయ్యి ఈ పల్మనరీ వెజల్స్లోకి వెళ్ళిపోయి ఇమీడియట్గా హార్ట్ పైన ఎఫెక్ట్ ఉంటుంది, అంటే రెస్పిరేషన్ బ్లాక్ అవుతుంది. సో రెస్పిరేషన్ డిఫికల్ట్ అవుతుంది. సో